హాయ్ అమ్మ. పిల్లలు ఎక్కువ మంది ఉండేవారు పూర్వం రోజుల్లో. సెవెంటీ ఫైవ్ ఎయిటీస్లో ఉన్న వాళ్ళకి ఈ కూర ఎక్కువ తెలుస్తుందమ్మా. అప్పుడు అమ్మలు ఏం చేసేవాళ్ళు, అందరికీ సరిపడా పెట్టాలి కాబట్టి ఇలా చీపురు పుల్లలు గుచ్చి కోడిగుడ్డు కూర వండేవాళ్ళు. కూర వండి అమ్మ సగం ముక్కేసి పెడితే ఎంతో గొప్పగా ఉండేది. పాత రోజులు తలుచుకొని ఈ కూర ఒకసారి చేసేయండి. సరిపడినంత నూనె వేసి మెంతులు వేయండి. అలాగే ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు, సన్నగా కోసుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి. మధ్య మధ్యలో మూత తీసి వేయించుకుంటూ ఉండండి. వేగిన తర్వాత మెంతి పసుపు, కూరకు సరిపడినంత ఉప్పు వేసి ఒకసారి తిప్పుదాం. కూరకు సరిపడినంత కారం, ముక్కలుగా కోసి పెట్టుకున్న టమాటాలు ఇప్పుడు వేయండి. పచ్చిమిరపకాయ ఇలా ఒకసారి తిప్పి లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టండి. ఇంకొంచెం వేగనిద్దాం. ఒక్కసారి తిప్పి కొంచెం నీళ్లు పోసి ఉప్పు కారాలు చూసి ఒక్క ఉడుకు రానిద్దాం. చిన్నప్పుడు గుర్తుందా, ఒక కోడిగుడ్డు కూడా చాలా ప్రీషియస్. ఇవాళ ఎగ్గుల మీద ఎగ్గులు తినేస్తున్నాము. ఇలా ముక్కలు కోసి అమ్మ చెప్పేది, చీపురు పుల్లలు తీసురా అని. ఇట్లా చీపురు పుల్ల గుచ్చి ఒక ముక్క తీసి ఇట్లా ఇచ్చేవాళ్ళు. ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత ఇలా కొత్తిమీర వేసి చీపురు పుల్లలు గుచ్చుకునే వాళ్ళం కదా, ఆ ముక్కల్ని కూరలో సర్దేసేయండి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడే పైనుంచి కర్రీ మసాలా వేసేయండి. మూత పెట్టేసేయండి. లో ఫ్లేమ్లో పెట్టండి. ఒకసారి కూర ఇలా కదుపుకొని, ఇక్కడ గరిటె పెట్టొద్దు, ఉప్పు కారాలు అందుకనే చూడమన్నా. ఇలా కదుపుకొని ఇంకొక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. నీరు ఎగిరిపోయి నూనె ఇలా పైకి తేలింది కదా, కూర దగ్గరకు వచ్చేసినట్టు. ఇప్పుడు నేను టూత్ పిక్స్ పెట్టాను, కానీ ఆ రోజుల్లో చీపురు పుల్లలు గుచ్చేవాళ్ళు. మరమ్మ ఒకళ్ళకి నలుగురు పిల్లలు ఉండేవాళ్ళమ్మ. ఏం చేస్తారు మరి, ఇలా చేసి అందరికీ సమానంగా ఇంట్లో పెట్టేవాళ్ళు అనమాట. అమ్మలు చూసారా ఎంత టెక్నిక్. ఇప్పుడు నేను టూత్ పిక్స్ పెట్టాను, కానీ ఆ రోజుల్లో చీపురు పుల్లలు గుచ్చేవాళ్ళు.